హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా ఒక సెమీ కమర్షియల్ ప్లాట్ అయితే రెండు వందల గజాల ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా మంచి లొకేషన్లో మంచిగా షట్టర్లు వేసిన మంచిగా రెంటలు వచ్చే విధంగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో చుట్టూ పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది. మంచి ఏరియాలో మనకి ఈ ఫ్లాట్ అయితే తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్కు సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి.
Audio Jungle.
అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ అయితే డిస్ప్లే చేస్తున్నాను, పైన కనిపిస్తుంది కండి. ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే మీకు డైరెక్ట్ ఓనర్ లొకేషన్ పెడతారు. ఎగ్జాక్ట్ గా మీకు సైట్ విజిట్ చేయించిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ తో అయితే మాట్లాడుకోవచ్చు. ఇందులో మీకు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ లాంటివి కానీ ఇచ్చేది ఏమి ఉండదు మీకు. ఇక ఇలాంటి నేను కష్టపడి ఇలాంటి మంచి మంచి రెగ్యులర్ గా ఓనర్ ప్లాట్లు మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను కాబట్టి వీరి నుంచి నేను కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా చూస్తున్నట్లయితే వాళ్ళకి మన ఛానల్ అయితే రిఫర్ చేయండి. అలాగే మీది ఏదైనా హౌస్ అయినా ఫ్లాట్ అయినా ప్లాట్ అయినా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే మంచిగా ఇదే విధంగా మంచి ప్రమోషన్స్ అయితే చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్ప్లే అవుతుంది చూడండి, ఆ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ వివరాలకు అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కాండి, ఇది ప్లాటు. రెండు ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఈ ప్లాట్ వచ్చేసి మనకి రెండు వందల గజాల ప్లాటు. ఈ ప్లాట్ వచ్చేసరికి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ ప్లాట్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. మనకి చూస్తున్నారు కాండి, అది వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్. ఆ బస్సు వెళ్ళేటువంటి వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ కి జస్ట్ ఒక సిక్స్త్ ప్లాట్ మాత్రమే. అది one fifty feet road, thirty feet road. మనకి మంచి కమర్షియల్, మనకి ఇక్కడ హాస్టల్స్ కూడా మనకి కట్టుకుంటే మనకి ఈజీగా హాస్టల్స్ కూడా ఇవ్వడానికి అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఒక నాలుగు ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేసి వదిలేశారంటే మంచిగా రెంటల్ ఇన్కమ్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే మీరు గెయిన్ చేసుకోవచ్చు. ఇక ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసరికి thirty six into fifty dimensions తోటి రెండు వందల గజాల ప్లాట్ అనమాట నార్త్ ఫేస్ లో. ఇక ఈ ప్లాటు ధర విషయానికి వచ్చేసరికి మనకి అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదండి, తప్పకుండా మీరు కనుక ఈ ప్లాట్ విజిట్ చేసి నచ్చితే మీకు తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక ఈ ప్లాట్ కి నియర్ బై హైలైట్ లొకేషన్స్ వచ్చేసరికి అండి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ కేవలం ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ లోనే జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి ఆ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ కి చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే ఇది వచ్చేసరికి మనకి ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి నాదర్గుల్ ఎంవిఎస్ఆర్ కాలేజ్ లో దగ్గర ఉన్నటువంటి కేవలం అగోండి ఆ ఆ భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లోనే మనకి కొంచెం రైట్ సైడ్ లో మనకి ఎంవిఎస్ఆర్ కాలేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి కొంచెం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఇదైతే ఈ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ప్లాట్ నుంచి మనకి బడంగ్పేట్, ఈ ప్లాట్ వచ్చేసి మనకి నాదర్గుల్ బడంగ్పేట్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుంది అనమాట. మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి సాగర్ హైవే కూడా మనం కేవలం ఒక టెన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇక ఈ ప్లాటు మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది, మంచిగా రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అనమాట. మీరు ఇది కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే పైన ఓనర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక బొంగళూరు ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ వచ్చేసరికి మనకి కేవలం మనకి ఒక టెన్ కిలోమీటర్స్ బిలోలోనే మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. అలాగే మనకి ఆదిబట్ మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ, అలాగే Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, అలాగే టాటా ఏరోస్పేస్, ఇలా మంచి మంచి ప్రైమ్ లొకేషన్స్ కి మంచిగా చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంది. మంచి ప్రాపర్టీ మిస్ అవ్వకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకు అయితే వస్తున్నప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.